హలో నమస్తే అండి. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ వచ్చేసి gongura Pappu. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడైతే నేను ఒక కప్పు కందిపప్పును తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, అదేవిధంగా 2 మీడియం సైజు టమోటాలను తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు గోంగూర కట్టను తీసుకొని నీట్గా వలుచుకొని వాష్ చేసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇందులోకి అయితే నేను చింతపండు వేయట్లేదు అండి, ఎందుకంటే గోంగూర చాలా పుల్లగా ఉంటుంది కదా, అందుకే వేయట్లేదు. తర్వాత ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నానో అదే కప్పుతో 3 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు పప్పునైతే ఉడికించుకోవాలి. ఆఫ్టర్ 5 విజిల్స్ పప్పు అయితే మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇలా ఉడికిన పప్పులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని పప్పు గిత్తి తీసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకి పప్పు రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసేసి పప్పుకి పోపుని ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడైతే ఒక చిన్న కడాయిని పెట్టుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇదంతా ఫ్రై అయ్యేలాగా బాగా వేయించుకోవాలి. ఇలా వేగాక ఇందులోకి 2 డ్రై చిల్లీని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పోపును పప్పులోకి అయితే వేసుకుంటున్నాను. ఇదంతా బాగా పప్పులోకి కలిసేలా ఒకసారి బాగా కలియబెట్టుకుందాము. ఇక్కడైతే మనకి టేస్టీగా gongura Pappu అయితే రెడీ అయిపోయింది. మనమైతే సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలోకి gongura Pappu చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching my channel.